మేము ఎక్కడికి వెళ్ళాలనుకున్నా సరే నలుగురు వెళ్ళడం అలవాటు అయిపోయింది. పాప పుట్టక ముందు అయితే ముగ్గురు వెళ్ళే వాళ్ళం. ఎప్పుడైనా సరే ఒక్కొక్కసారి వదులుతాం పిల్లల్ని, లేదు అంటే కనుక వెళ్ళే వీలుంటే ఖచ్చితంగా నలుగురం అయితే వెళ్ళిపోతాం. సండే ఈరోజు అయితే, సో సండే స్పెషల్గా నాన్ వెజ్ ఉండాలి కదా, సో అందుకని మా వారు నేను ఫిష్ తీసుకురావడానికి అయితే వెళ్తున్నాం అనమాట. సో పిల్లల్ని కూడా తీసుకెళ్ళాం, చూస్తారు కదా అని. పాప అయితే చూసేంత వయసు కాదు, బట్ మా వారు సరదాగా తిప్పుదాం, పిల్లల్ని కూడా తీసుకెళ్దాం అని అందుకని పిల్లల్ని తీసుకొని అయితే వెళ్ళాము.
సో
ఇక్కడైతే మనకి పక్కనే చెరువులోనే పట్టి వెంటనే ఇచ్చేస్తున్నారనమాట చేపలు. మాకు దగ్గరలో విలేజ్ అనమాట ఇది. చాలా టేస్ట్గా అయితే ఉంది చేప. తిన్న తర్వాత చెప్తున్నాను ఈ వీడియో వాయిస్ ఓవర్ అయితే చాలా బాగుంది. కానీ చేప ఎప్పుడు కూడా మా వారు శన అంటారు చాలామంది, కొంతమంది జన అంటారు. మా సైడ్ అయితే జన అంటాం మేము. సో జన ఉన్న చేప అయితే తీసుకున్నారు. అది పెద్ద టేస్ట్ ఉండదని మా అమ్మ అయితే అంటది, కానీ టేస్ట్గానే ఉంది. అలాగే మా వారికి జన అంటే కూడా చాలా ఇష్టం, అందుకే ఎక్కువ శాతం జన ఉన్న చేపనే తీసుకుంటారు, ఇష్టపడతారు. చేప అంతా తినరు అయినా ఒక జన మాత్రమే తింటారు. మేము ఎక్కువ ఆ చేపనే తీసుకుంటాం, జన ఎందులో ఉంటుందో అందే చూస్ చేసుకుంటాం. ఇలా మా వారి వల్లే ఎవరైనా ఉన్నారా? ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. శన ఇష్టపడే వాళ్ళు. ఫిష్ కర్రీని అయితే ఒక్కొక్కరు ఒక్కొక్క సైడ్ వాళ్ళు ఒక్కొక్కలా వండుకుంటారు. మా ఊర్లో అయితే ఎక్కువ పులుపు వేసుకుంటారు, అంటే చింతపండు పులుసు ఎక్కువ వేసుకుంటారు. మా అమ్మ వాళ్ళ సైడ్ అయితే కొంచెం తక్కువ వేసుకుంటారు కదా. ఇంకా ఈ వీడియో చూసేవాళ్ళు అందరి సైడ్లు ఎలా వేసుకుంటారో నాకు కామెంట్ సెక్షన్లో అది కూడా తెలియచేయండి. సో చూపించాను కదా, చెరువు పక్కనే ఉంది, చాలా బాగున్నాయి. నేచర్ కూడా చాలా బాగుంది అక్కడ దగ్గరలోను. సో అందుకని ఒక చిన్న క్లిప్ తీశాను. ఇక్కడైతే సరిపోదని మా వారు ఇంకా చూస్తున్నారు, చేప ఇంకొకటి తీసుకుందాం అంటున్నారు. లేదు ఒకటి సరిపోద్దని అయితే సరిపెట్టేసాం. ఈవినింగ్ వచ్చిన తర్వాత, సారీ ఈవినింగ్ కాదు ఆఫ్టర్నూన్ వచ్చిన తర్వాత ఇది మా అమ్మ అయితే కర్రీ అయితే రెడీ చేసేసింది. చూస్తున్నారా ఎంత టేస్టీగా ఎంత కలర్ఫుల్గా కనబడుతుందో. సో జన కూడా చాలా బాగా వచ్చింది, పెద్దగా వచ్చింది. 2 పీసుల కింద కట్ చేసి అయితే కర్రీ అయితే చేసిందమ్మ. రైస్ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడైతే మేము ఫుడ్ తినడానికి రెడీ అయిపోయాం. మీరు కూడా మీ ఇళ్ళలో ఏం చేసుకున్నారో Sunday special నాకైతే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. సో కర్రీ అయితే చాలా చాలా టేస్ట్ ఉంది. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఉంటాను మరి, బాయ్.